Hello friends, welcome to the Telugu kitchen. ఈరోజు మన కిచెన్లో స్పెషల్ ఏంటంటే ఆంధ్ర స్పెషల్ రెసిపీ తోప నాటుకోడి పులుసు అండి. ఈ తోప నాటుకోడి పులుసుని ఎలా తయారు చేసుకోవాలో మన వీడియోలో చూసేద్దాం. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకుని గిన్నె పెట్టుకోవాలి. ఈ గిన్నెలో గ్లాస్ వాటర్ వేసుకోవాలి. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. తర్వాత మంటని హై ఫ్లేమ్లో పెట్టి ఈ వాటర్ని తెరలించుకోవాలి. ఇలా వాటర్ తెరలేటప్పుడే ఒక కప్పు రాగిపిండిని తీసుకొని ఈ విధంగా విస్కర్తో కానీ గరిటతో కానీ కలుపుతూ ఈ రాగిపిండి వేసుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో పెట్టి రాగిపిండిని ఈ విధంగా వేసుకోవాలి. ఇలా రాగిపిండిని వేసుకున్న తర్వాత విస్కర్తో కానీ గరిటతో కానీ లమ్స్ ఏమీ లేకుండా చక్కగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టుకుని సైడ్కి పెట్టుకుందాం. తర్వాత నాటుకోడి పులుసుని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఇక్కడ అరకిలో నాటుకోడి చికెన్ని తీసుకున్నాను. నాటుకోడి చికెన్ని చక్కగా కడిగేసుకొని ఈ చికెన్లో టేస్ట్కి సరిపడ్డ సాల్ట్, అర టీ స్పూన్ పసుపు వేసుకొని ఈ విధంగా చక్కగా కలుపుకోవాలి. చికెన్ని ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఈ చికెన్ని సైడ్కి పెట్టుకుందాం. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో కొంచెం జీడిపప్పు, అలాగే ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ గసగసాలు వేసుకుని వీటిని బాగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా పేస్ట్లా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీన్ని కూడా ఇప్పుడు సైడ్ పెట్టుకుందాం. తరువాత స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టుకోవాలి. ఈ కుక్కర్లో 4 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత 2 మీడియం సైజు ఉల్లిపాయల్ని కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే 4-5 పచ్చిమిరపకాయలని నిలువుగా కట్ చేసి వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం లైట్గా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్కి పచ్చి స్మెల్ పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక చిన్న సైజు టమాటాని కట్ చేసుకుని వేసుకోవాలి. ఈ టమాటా ముక్కల్ని ఒకసారి ఈ విధంగా కలుపుకొని ఫ్రై చేసుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి 5 నిమిషాలు మగ్గించుకోవాలి. 5 నిమిషాల తర్వాత ఈ టమాటా ఉల్లిపాయ ముక్కలు చక్కగా మగ్గాయి. ఇలా మగ్గించుకున్న తర్వాత వీటిని గరిటెతో ఒకసారి ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం మ్యారినేట్ చేసుకున్న చికెన్ ఉంది కదా, ఆ చికెన్ని ఇందులో వేసుకోవాలి.
ఇలా చికెన్ వేసుకున్న తర్వాత మంటని ఒకసారి హై ఫ్లేమ్లో పెట్టి ఈ చికెన్ని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మళ్ళీ మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఈ చికెన్ పైన మూత పెట్టుకొని 5 నిమిషాలు వీటిని ఉడికించుకోవాలి. ఇలా 5 నిమిషాలు ఉడికించుకోవటం వల్ల మనం వేసుకున్న పసుపు, సాల్ట్ అనేది చికెన్కి బాగా పడుతుంది. అలాగే ఇందులోంచి వాటర్ కూడా వస్తుంది. ఈ చికెన్లో ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ గరం మసాలా వేసుకుని ఈ విధంగా కలుపుకోవాలి. ఇందులో మనం వేసుకున్న మసాలా, కారం అంతా చికెన్ అంతటికి బాగా పట్టేటట్లు ఈ విధంగా కలుపుకోవాలి. చికెన్ని ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో వాటర్ వేసుకోవాలి. ఈ చికెన్లో గ్లాస్ వాటర్ వేసుకుంటున్నాను. ఇక్కడ మనం నాటుకోడి పులుసు చేసుకుంటున్నాం కాబట్టి వాటర్ కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత ఒకసారి వీటిని ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక్కసారి టేస్ట్ చూసుకోండి. తర్వాత కుక్కర్ పైన మూత పెట్టుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి 5 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. నాటుకోడి చికెన్ని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి 5 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవటం వల్ల చికెన్ అనేది చాలా సాఫ్ట్గా మెత్తగా ఉడుకుతుందండి. 5 విజిల్స్ తర్వాత చికెన్ని చూసుకుంటే చాలా సాఫ్ట్గా మెత్తగా ఉడికింది. మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని ఇందులో మనం జీడిపప్పు, ధనియాలు, గసగసాలతో పేస్ట్లా చేసుకున్నాం కదా, ఆ పేస్ట్ని ఇందులో వేసుకోవాలి. ఈ పేస్ట్ వేసుకోవడం వల్ల చికెన్ కొంచెం థిక్గా వస్తుంది. ఇక్కడ మనం నాటుకోడి పులుసు చేసుకుంటున్నాం కాబట్టి మరీ థిక్గా ఉండకూడదు, అందుకనే కొంచెం వాటర్ వేసుకోవాలి. ఇలా వాటర్ వేసుకొని ఉడికించుకున్న తర్వాత లాస్ట్లో కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర వేసుకొని వీటిని 5 నిమిషాలు ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టుకొని సైడ్కి పెట్టుకుందాం. అంతే అండి, నాటుకోడి పులుసు కూడా రెడీ అయిపోయింది. తోప నాటుకోడి పులుసు రెండు రెడీ అయిపోయి. తరువాత మన చేతిని తడి చేసుకొని ఈ తోప ముద్దని తీసుకొని ఈ విధంగా చేతితో సెట్ చేస్తూ ఒక బాల్లా చేసుకోవాలి. బాల్లా చేసుకున్న ఈ తోపని ఒక ప్లేట్లో వేసుకుంటున్నాను. అప్పట్లో మన పెద్దవాళ్ళు అయితే ఎక్కువగా తోప నాటుకోడి పులుసు తినేవాళ్ళండి. నాటుకోడి పులుసు చేయకపోతే పాలు బెల్లంతో తోపని తినేవాళ్ళు. చాలా టేస్ట్గా ఉంటుందండి. అసలు టేస్ట్ ఎంత బాగుంటుందో చెప్పలేము, ఒకసారి తింటేనే తెలుస్తుంది, అంత టేస్టీగా ఉంటుంది. ఇప్పటికీ పెద్దవాళ్ళు ఈ తోపతో పాలు బెల్లం కలుపుకొని తింటే నడుము నొప్పి రాదని చెప్తూ ఉంటారండి. ఆంధ్ర వంటకాల్లో ఇదొక స్పెషల్ వంటకం అండి. దీని టేస్ట్ అయితే ఎంత చెప్పినా తక్కువేనండి, తింటే మీకే తెలుస్తుంది.
తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. టేస్ట్ అయితే సూపర్గా నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. తోప నాటుకోడి పులుసు రెసిపీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.